Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. బుట్ట మొత్తం అయిపోయింది కదా, పార్ట్ వన్లో పార్ట్ టూలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇప్పుడు బుట్టకి హ్యాండిల్ వేస్తున్నాను. న్యూ మోడల్ హ్యాండిల్, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చాలా ఈజీగా నాట్ వేయడానికి వస్తే చాలు, ఈ హ్యాండిల్ అనేది చాలా బాగా వేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా వేసుకోవచ్చు నేర్చుకొని. చూడండి ఎంత ఈజీగా ఉందో. దానికోసము నేను రెండున్నర మీటర్లు వైర్ తీసుకున్నాను. అప్పుడు వైర్ అనేది మనకి హ్యాండిల్ కరెక్ట్గా సరిపోతుంది. మనకి హ్యాండిల్ యా పక్క రావాలి అని చూసుకొని ఇలా స్టార్టింగ్లో రెండు వైర్లు దాంట్లో నుంచి తీసుకోవాలి. తీసుకొని సరి సమానం ఉండాలి వైర్ అనేది. ఇలా వైర్ సరి సమానం వచ్చింది కదా. ఇప్పుడు దగ్గర చేసుకొని వైర్ అనేది రెడ్ కలర్ వైర్ ఒకటి, ఎల్లో కలర్ వైర్ ఒకటి తీసుకొని ఇలా చిన్నగా నాట్ వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా నాట్ వేసుకోవాలి. దగ్గరికి చేసుకొని వైర్ అనేది ఒక నాట్ వేసుకుంటే మనకి కదలకుండా ఉంటుంది వైర్ అనేది. ఇప్పుడు రెడ్ కలర్ వైర్ పైన ఎల్లో కలర్ వైర్ వచ్చి ఉంటుంది, చూసుకొని మళ్ళీ ఇంకొక నాట్ వేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నాలుగో సైడ్ వేస్తున్నాను. చూడండి, వైర్ వేస్తున్నాను, ఇంకొకటి వైర్ సేమ్ అలానే వచ్చింది. ఒక వైర్ పైన ఒక ఇంకొక వైర్ వస్తుంది మనకి, అప్పుడే తెలుస్తుంది. ఇలా నాట్ వేసుకుంటా రావాలి. వేసుకున్నాక మళ్ళీ ఈ సైడ్ కూడా సేమ్ అలానే వేసుకోవాలి. చూడండి, వైర్ పైన వైర్ వచ్చింది. ఇలా చూసుకొని నేను నాటు వేస్తున్నాను. బుట్టకి వేస్తాం కదా నాటు, ఆ నాటుతోనే హ్యాండిల్ రెడీ చేస్తున్నాను. ఎంతో ఈజీగా, డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. రౌండ్ చూసుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఇలానే వేసుకుంటూ రావాలి. అప్పుడు మనకి అందమైన handle, new model handle ready అవుతుంది. ఎంతో ఈజీగా ఉంది కదా హ్యాండిల్ అనేది. పూజ బుట్టకి చాలా బాగా కనిపిస్తుంది. ఈ హ్యాండిల్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పూజ బుట్ట కూడా చాలా బాగుంది, చాలా ఈజీగా వేసుకోవచ్చు.
పూజ బుట్టకి మనకి వద్దు అనుకున్న వాళ్ళు బుట్ట అనేది ఒక్కసారి వేసుకుంటే డైనింగ్ టేబుల్ మీద బుట్టలో పళ్ళు పెట్టుకోవచ్చు. మనకి ఇష్టమైనవి ఫ్రూట్స్ ఇంకా అన్నీ పెట్టుకోవచ్చు, మనకి ఇష్టమైనవి పెట్టుకోవచ్చు. చాలా బాగా కనిపిస్తుంది. డైనింగ్ టేబుల్ కూడా అందంగా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలానే రౌండ్గా తిప్పుకుంటా నాట్ వేసుకుంటా రావాలి. చూడండి, నేను ఎలా వేస్తున్నానో అలానే వేసుకోవాలి. నాట్ ఒక్కటి వేయడానికి వస్తే హ్యాండిల్ రెడీ అవుతుంది. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ అనేది. చూడండి ఎంత బాగా వస్తుందో. లైన్గా అలానే వేసుకుంటా రావాలి. మనకి ఎంత సైజ్ కావాలి అని చూసుకున్నా వేసుకుంటా రావాలి. పూలు కూడా తెంపుకోవచ్చు. పూల చెట్టు ఉంటుంది కదా ఇంటి దగ్గర, ఆ పూలు ఎక్కడంటే అక్కడ వేయకుండా ఇలా బుట్ట రెడీ చేసుకొని ఆ పూలు కూడా దీంట్లో వేసుకోవచ్చు. పూలమాల కట్టవచ్చు వేసుకొని. చాలా బాగుంది బుట్ట అయితే, అన్నిటికీ పనికొస్తుంది, వేస్ట్ అయితే కాదు. వేసుకున్నాం కదా వేస్ట్ అవుతుంది అనడానికి లేదు, దేనికో ఒకదానికి పనికొస్తుంది మనకి. చూడండి ఎంత బాగా వస్తుందో హ్యాండిల్ అనేది. చాలా ఈజీగా ఉంది కదా. వీడియోలో ఎలా వేస్తున్నానో అలానే వేసుకుంటా రావాలి. మనకి అప్పుడే డైమండ్ షేప్ అనేది చిన్న చిన్నగా కనిపిస్తుంది చూడండి, చిన్న చిన్న డైమండ్ షేప్ లాగా వస్తుంది. రెండు కలర్ వేస్తున్నందుకు చాలా బాగా కనిపిస్తుంది హ్యాండిల్. హ్యాండిల్ అనేది చాలా గట్టిగా ఉంది, లూజ్గా అయితే లేదు. ఇలానే వేసుకుంటా రావాలి. బాగుంటే ఒక లైక్ ఇవ్వండి. హ్యాండిల్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు, లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు నా ఛానల్ని. చూడండి, నేను అన్నీ ఉపయోగం పడేవే చేస్తాను వీడియోస్ అన్నీ, చాలామందికి యూస్ అయ్యేలా చేస్తున్నాను. బుట్ట వీడియోస్ అన్నీ చేస్తాను, ఇంకా మంచి మంచి వీడియోస్. మీకు ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, ఆ వీడియో తప్పకుండా చేస్తాను. ఇది రౌండ్ షేప్ బుట్ట. ఇంకా ఏమైనా కావాలంటే చెప్పండి,
సమస్యలు
కామెంట్ చేయండి.
అందరు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి.
అందరికీ మా యూట్యూబర్కి పనికొచ్చేవి వీడియోస్ చేస్తూ చేస్తాను. అందరూ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. బుట్ట అనేది అందరి ఇంట్లో ఉండాలి, దేనికైనా అవసరం పడుతుంది. అందుకనే నేర్చుకొని ట్రై చేయండి, నేర్చుకొని వేయండి. చాలా ఈజీగా చూపించాను, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నా వీడియోస్ చూస్తే బుట్ట వేయడం వస్తుంది. చాలామంది చూపించాలంటే చూపించరు, వాళ్ళకే రావాలనుకుంటారు. అందుకే నేను మీకోసమే బుట్ట వీడియోస్ అని పెడుతున్నాను, మీకు రావాలనే. నేను పెట్టిన ప్రతి వీడియోస్ చాలా ఈజీగా చూపించాను. మీకు ఎవరికి ఒక్కరికైనా బుట్ట వేయడం వస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బుట్ట వేయడానికి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. నేను ఇంకా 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 మంచి వీడియోస్ పెట్టాలని ట్రై చేస్తాను. నేను పెట్టిన వీడియోస్కి లైక్ కొట్టండి, లైక్ కొట్ట కొడతారని కోరుకుంటున్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూడండి, సగం వరకు అయిపోయింది హ్యాండిల్ అనేది. ఈ వైర్ అయిపోయేంత వరకు మొత్తం హ్యాండిల్ వేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని వేయలేదు, ఇలానే వేసుకుంటూ రావాలి. హ్యాండిల్ అయితే సగం వరకు అయిపోయింది. చాలా బాగా కనిపిస్తుంది కదా న్యూ మోడల్ హ్యాండిల్. చూడండి, నేను హ్యాండిల్ మొత్తం వేసేసాను. బుట్ట అయిపోయింది, బుట్టకి హ్యాండిల్ కూడా పెట్టేశాను. వైర్ అనేవి కనపడకుండా లోపల పెట్టుకోవాలి. ఎంతో ఈజీగా చెప్ చూపించాను కదా హ్యాండిల్. ఇలానే మొత్తం వైరు హ్యాండిల్ వేసేసాను. హ్యాండిల్ అయితే రెడీ అయిపోయింది మనకి. బుట్టకి పెట్టేశాను. ఒక సైడు వైర్లు తీసుకున్నాం కదా, ఆ సైడ్ అనేది ఏం పెట్టకూడదు. ఈ సైడ్ మాత్రం నేను వైర్లు లోపలికి పెట్టుకొని నాటు వేసుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఎల్లో కలర్ రెడ్ కలర్ కాంబినేషన్లో బుట్ట రెడీ అయిపోయింది. పూజ బుట్ట రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. చూడండి ఎంత బాగుందో. హ్యాండిల్ రెడీ అయిపోయింది. నాకైతే డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా ఈజీ ప్రాసెస్లో హ్యాండిల్ వేసేసాను. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. మరో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.